Hello, government in service teachers కోసం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం టెట్ అర్హత విధి విధానాలు ఎగ్జామ్ గురించి మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. Teachers eligibility test TET, దీనికి ఒక్కొక్క పేపర్కి వచ్చేసి అప్లికేషన్ ఫీజు వెయ్యి రూపాయలుగా నిర్ణయించారు గవర్నమెంటు. కాబట్టి బీఈడి చేసిన వాళ్ళు ఎస్జిటికి ఒక పేపర్కి వెయ్యి రూపాయలు కట్టాలి. అట్లాగే మళ్ళా బీఈడికి సంబంధించి ఇంకొక పేపర్కి వెయ్యి రూపాయలు కట్టాల్సి ఉంటుంది. మీ ఇష్టం, అది ముందు ఒక ఎగ్జామ్ రాసుకోవచ్చు, లేదా తర్వాత ఇంకొక ఎగ్జామ్ అయినా రాసుకోవచ్చు. Main Supreme Court guidelines judgement ఏమి ఇచ్చారు ఒకసారి మీకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Indian Supreme Court civil appeal number thirteen eighty five bar two thousand twenty five తీర్పు ప్రకారం ఆర్టీఈ చట్టం అమలుకు ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులు టెట్కి అర్హత సాధించాలి. నెంబర్ టూ, టెట్ అర్హత లేని ప్రస్తుత సెకండ్ గ్రేడ్ టీచర్లు ఎస్జిటీలు మరియు స్కూల్ అసిస్టెంటు వారి సంబంధిత సబ్జెక్టులో paper one A or one B మరియు టూ ఏ ఆర్ టూ బికి హాజరు కావాల్సి ఉంటుంది. హాజరు కావడానికి అర్హత ప్రమాణాలు G O M S number thirty six school education department twenty third ten twenty ఫైవ్లోని rule five one five two five three five ఫోర్లో వివరించిన విధంగా ఏపీ టెట్ అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఎయిడెడ్ సంస్థల్లో పనిచేస్తున్న అన్ని సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులకు ఇది మినహాయింపు ఉంది. TET for languages and social studies క్యాండిడేట్స్కి రెండు వేల పదిహేడుకు ముందు ఎగ్జామ్ ఎట్లా ఉండేదంటే లాంగ్వేజ్కి సోషల్ స్టడీస్కి కామన్గా ఒకే పేపర్ ఉండేది. రెండు వేల పదిహేడు తర్వాత టెట్ నుంచి లాంగ్వేజ్ సోషల్ స్టడీస్ వేర్వేరుగా నిర్వహించారు. ఆ తర్వాత ఉండే వాళ్ళకి ఎవరికి వాళ్ళు రాసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు.
అంటే రెండు వేల పదహారుకు ప పదిహేడుకు ముందు ఉన్నవాళ్ళు ఒకే ఎగ్జామ్ రాశారు కాబట్టి ఇప్పుడు వేరువేరుగా కంపల్సరీగా రాయాలని దీంట్లో చెప్పబడి ఉంది. ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, డిఎడ్ బిఎడ్ చేసి టెట్ పాస్ అవ్వకుండా ఇన్ సర్వీస్లో ఉన్న ప్రభు ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ ప్రస్తుత సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి రెండు సంవత్సరాలలోగా టెట్ పాస్ అవ్వాలి. కాని పక్షంలో జాబ్ ఉంటుందా లేదా అనే సందిగ్ధత ప్రస్తుతం నెలకొనుంది. దీనిపై వేసిన రివ్యూ పిటిషన్ యొక్క తీర్పు వచ్చే వరకు ఏమీ చెప్పలేం. కాబట్టి అందరూ పరీక్ష రాసే విధంగా మనం ప్రిపేర్ అయ్యి ఉంటే సేఫ్ జోన్లో ఉంటాం. లేకపోతే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఈ దీనికి టెట్కు సంబంధించి ఎగ్జామినేషన్ షెడ్యూలు క్రింద విధంగా ఇచ్చారు. అప్లికేషన్ డేట్ వచ్చేసి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ స్టార్ట్ అవుతుంది. క్లోజింగ్ డేట్ వచ్చేసి November twenty third. Online mock test November twenty fifth. Hall ticket download December third. Examination date December టెన్త్న exam జరుగుతుంది. రెండు షిఫ్ట్లుగా జరుగుతుంది ఎగ్జామ్. షిఫ్ట్ వన్ వచ్చేసి nine thirty to twelve P M. Shift two వచ్చేసి two thirty to five P M వరకు జరుగుతుంది. కీ వచ్చేసి జనవరి సెకండ్న ఇనీషియల్ కీ ఇస్తారు. తర్వాత ఫైనల్ కీ వచ్చేసి జనవరి థర్టీన్త్న ఇవ్వటం జరుగుతుంది. ఫైనల్ రిజల్ట్ డిక్లరేషన్ వచ్చేసి జనవరి నైన్టీన్త్న రిజల్ట్ ప్రకటిస్తారని దీంట్లో ఇచ్చారు. కాబట్టి మనం అవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మనం ఉండాలి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసి పేపర్ వన్. పేపర్ వన్లో ఏమేమి ఉన్నాయి సిలబస్ అనేటువంటిది ఒకసారి చూద్దాం. Child development and pedagogy, I C T integration thirty questions thirty marks.
Language లాంగ్వేజ్లో Telugu, Urdu, Hindi, Kannada, Tamil, Odia thirty questions thirty marks. Language two compulsory English thirty questions thirty marks. Maths thirty questions thirty marks. Environment studies thirty questions thirty marks. Total one fifty questions one fifty marks. Next paper one B, దీనికి వచ్చేసి child development and pedagogy, I C T special education thirty questions thirty marks. Language one Telugu, Urdu, Hindi, Kannada, Tamil, Odia, దీనికి కూడా thirty questions thirty marks. Language two English thirty questions thirty marks. Maths thirty questions thirty marks. Environmental studies thirty questions thirty marks. Total one fifty questions one fifty marks. Next వచ్చేసి paper two A. Paper two A కూడా child development and pedagogy, I C T integration thirty questions thirty marks. Language one Telugu, Urdu, Hindi, Kannada, Tamil, Odia, Sanskrit thirty questions thirty marks. Language two English thirty questions thirty marks. Maths and science, social studies, language one sixty questions sixty marks. Total వీటికి కూడా one fifty questions one fifty marks. అన్ని పేపర్స్కి టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇచ్చారు, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇచ్చారు. Paper two B child development and pedagogy, I C T special education thirty questions thirty marks. Language one Telugu, Urdu, Hindi, Kannada, Tamil, Odia, Sanskrit thirty questions thirty marks. Language two English thirty questions thirty marks. Category of disability specialization and pedagogy sixty questions sixty marks. Total వచ్చేసి one fifty questions one fifty మార్క్స్గా ఉన్నాయి. అయితే మనం ఎగ్జామ్ రాసాం, అయిపోయింది.
పాస్ పర్సంటేజ్, పాస్ క్రిటీరియా ఎట్లా అంటే ఓసీ ఈడబ్ల్యూఎస్ పర్సంటేజ్ ఏమో సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ రావాలి. మార్క్స్ వచ్చేసి అన్నీ వన్ ఫిఫ్టీ మార్క్స్ అని చెప్పుకున్నాం కదా, నైంటీ ప్లస్ ఉండాలి. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఎగ్జామ్కి వచ్చేసి అన్ని పేపర్లకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. వాటిల్లో పర్సంటేజ్ పరంగా ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ రావాలి, మార్క్స్ వచ్చేసి నైంటీ రావాలి. ఓబీసీ వాళ్ళకి fifty percentage seventy five marks వస్తే సరిపోతుంది. అట్లాగే S C, S T, P W, P W D, E S M వీళ్ళకి పర్సంటేజ్ ఫార్టీ పర్సెంట్, మార్క్స్ వచ్చేసి సిక్స్టీ. ఇవి వస్తేనే మనం క్వాలిఫై అయినట్టు, పాస్ అయినట్టు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి ఎగ్జామ్ కంప్లీట్ చేసి ఈ టూ ఇయర్స్లో మీకు ఉన్నటువంటి ఏదైతే పోస్టులో ఉన్నారో వాటిని నిలబెట్టుకుంటారని ఆశిస్తూ, KOTI SIR EDUGUIDE ఎల్లప్పుడూ మీకోసం టీచర్స్కి కానివ్వండి, వివిధ రకాల జాబుల కోసం రాస్తున్న యాస్పిరెంట్స్ కోసం కానివ్వండి, స్టూడెంట్స్ కోసం కానివ్వండి, ఎల్లప్పుడూ కూడా కొత్త కొత్త నోటిఫికేషన్స్, కొత్త కొత్త ఇంపార్టెంట్ విషయాలన్నీ మీ దృష్టికి తీసుకురాగలమని అనుకుంటున్నాం. మీరు ఈ మొత్తం జాగ్రత్తగా గమనించి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియజేసినట్టయితే మేము వాటికి మీ కామెంట్లకు అనుగుణంగా మేము కొత్త విషయాలను తెలియపరుస్తామని కోరుకుంటున్నాం. Thank you.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KOTI SIR EDUGUIDE ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.